అమ్మా,
ఓ
మీ మీరిద్దరే ఎందుకు పెట్టుకుంటారు లక్కీ నువ్వు? మరి మా ఇద్దరికి పెట్టవా?
ఎందుకంటే దీనికి కొన్ని కారణాలు ఉన్నాయిరా, అబ్బాయిలు పెట్టుకోవద్దు అని. ఇగో నీకు చెప్, నువ్వు కూర్చో, నేను చెప్తా.
ఎందుకు పెట్టుకోకూడదు?
ఇప్పుడు నేను పొద్దున లేవగానే ఏం చేస్తారా? లేస్తా, ఆకిలి ఊడుస్తా, అలుకు జల్లుతా, ముగ్గేస్తా, బోళ్ళు తోముతా, బట్టలు పిండుతా, అవన్నీ క్లీన్ చేస్తా, ఇల్లు క్లీన్ చేస్తా. ఇట్లా ఊకే కూడా ఎందులో పోతున్నా? మురికిలోకి పోతున్నా కదా.
ఆ,
అట్లా మురికిలోకి పోయినాక ఏమవుతుంది తెలుసా? ఇగో ఒక్కసారి ఇక్కడ చూడు, ఇక్కడ నల్లగా కనబడుతుందా?
ఆ,
ఇక్కడ ఎక్కడ లేదు, కానీ ఇక్కడ నల్లగా ఉంది చూడు.
ఆ.
మురికి ఇక్కడ అంటి అంటి అంటే ఇట్లా ఇన్ఫెక్షన్ అవుతుంది. ఇట్లనే మనం ఉన్నాం అనుకో, ఇది కాలంతటా అవుతుంది, మస్తు పెయిన్ ఉంటుంది.
ఓ ఓ
మా మురికి నుంచి వెళ్ళి మనం బయటపడాలంటే ఏం చేయాలి? పసుపు పెట్టుకోవాలి. డాడీ చేయడు కదా, డాడీ ఏమన్నా ఇల్లు తుడుస్తాడా, బట్టలు పిండుతాడా, బోలు తోముతాడా?
ఓ
కాదు కదా. అమ్మ అన్నీ చేస్తుంది కాబట్టి పసుపు పెడుతుంది. లక్కీ కూడా అప్పుడప్పుడు నాకు హెల్ప్ చేయడానికి ఇల్లు ఊడుస్తూ ఉంటుంది కదా, లక్కీకి కూడా దుమ్ము వారుతూ ఉంటుంది. అందుకోసమనే ఇట్లా పసుపు పెడతాయి. ఇట్లా పసుపు పెట్టినాం అనుకో ఇలాంటివి ఏమి కూడా రాకుండా. ఇది మనము సాంప్రదాయంగా చూసుకున్న ఇది, సైంటిఫిక్గా చూసుకున్న ఇదే. పసుపు పెట్టుకోవడానికి అసలైన కారణం ఇదే, ఇంకా వేరే ఏది కాదు.
ఓ. మరి గుడికి పోయేటప్పుడు, ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఎందుకు పెట్టుకుంటున్నామ్మా?
దానికి కూడా కారణాలు ఉన్నాయి నాని. ఇప్పుడు గుడికి ఎంతో మంది వస్తారు, ఫంక్షన్లో కూడా ఎంతో మంది వస్తారు.
ఆ, ఆ,
అక్కడికి నీలాంటి చిన్న చిన్న పిల్లలు కూడా వస్తూ ఉంటారు కదా.
ఆ.
నాకు దాకిన ఇన్ఫెక్షన్ నాతో పాటు ఆడుతూ తిరుగుతూ ఉన్నావు అనుకో, నీకు అంటింది అనుకో, నీకు కూడా గులగుల పెడుతుంది. నువ్వు గోకినావు అనుకో, అది ఇట్లా పెద్ద పెద్దగా అయ్యి కాలంతా ఇన్ఫెక్షన్ అయిపోతూ ఉంటుంది.
ఓ
అట్లా ఎవ్వలకు కూడా ఏం కాకుండా ఉండడానికి, వేరే వాళ్ళకు ఉన్నది మనకు అంటకుండా ఉండడం కోసము ఇట్లా పసుపు పెట్టుకొని పోతారు.
ఓ.
ఎందుకంటే ఎవ్వరి ఇంట్లో లేడీస్ అయినా సరే, అమ్మైనా అక్కైనా చెల్లైనా అమ్మమ్మైనా నాన్నమైనా, ఆడవాళ్ళందరూ చేసే పనులు ఇవన్నీ కాబట్టి వాళ్ళ నుంచి వెళ్ళి ఇంకో వాళ్ళకి ఏం కావద్దు, ఇంకో వాళ్ళ నుంచి వెళ్ళి వాళ్ళకి ఏం కావద్దు అని పసుపు పెట్టుకొని పోతారు. అర్థమైందా?
ఆ, అర్థం.
ఓ అన్ని క్వశ్చన్ల బ్యాంకు.